అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబర్కాతుహు. ఈ వీడియోలో మనం ఈ టాపిక్స్ అన్ని కవర్ చేయబోతున్నాం. ఫస్ట్గా వుజూ యొక్క ప్రాముఖ్యత, వుజూ యొక్క ఘనత, స్నానానికై లేక వుజూకై శుభ్రమైన నీరు, మిస్వాక్ చేయడం, సంకల్పం అనగా నియత్, తస్మియా అనగా బిస్మిల్లా గురించి, వుజూ చేసే విధానం, వుజూ చేసిన తరువాతి దువా, వుజూను భంగపరిచే విషయాలు, మర్మాంగాన్ని తాకడం వలన వజూ భంగం అవుతుందా లేదా, ఒంటె మాంసం తినడం వల్ల వజూ భంగం అవుతుందా లేదా తెలుసుకుందాం. నేను ఇవన్నీ ఏముంది చాలా చిన్నవి, ఇవి కూడా ఇవి నాకు ఆల్రెడీ తెలుసు కదా అని అనుకున్నాను. కానీ డీప్ ఎక్స్ప్లెనేషన్తో సహా ఈ వీడియోలో చెప్పడం జరుగుతుంది. దాని ద్వారా నా నేను ఎంత ఆశ్చర్యపోయానో మీరు కూడా అంతే ఆశ్చర్యపోతారు. వీడియో చివరి దాకా చూడండి ప్లీజ్. మీకు కనుక నచ్చితే ఒక like and follow and subscribe to my YouTube channel. జజాకల్లాహ్ ఖైర్. ఇంకా లేట్ చేయకుండా మనం వీడియోకి స్టార్ట్ చేసేద్దాం. వుజూ యొక్క ప్రాముఖ్యత. ఖురాన్ గ్రంథంలో అల్లా సుబ్హాను తాలా ఇలా ఆదేశించారు: విశ్వసించిన ప్రజలారా, మీరు సలా అనగా నమాజు కొరకు లేచినప్పుడు మీ ముఖాలను మోచేతుల వరకు చక్కగా కడగాలి. తలపై చేతులతో రాయడం అనగా మసా చేయడం, మసాజ్ కాదు మసా అంటారండి. దాని గురించి నేను మళ్ళీ ఎక్స్ప్లెయిన్ చేస్తాను. కాళ్ళను చీలమండలం వరకు కడుక్కోవాలి. దీని రిఫరెన్స్ సూరతుల్ మైదా సిక్స్లో ఉంది. ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు నమాజు కొరకు వుజూ తప్పనిసరి, వుజూ లేకుండా ఏ నమాజు స్వీకరించబడదు. మరొక చోట ఇలా ఆదేశించారు, ఎవరైతే వుజూ చేయలేదో వారు వుజూ చేసుకోనంత వరకు ఏ నమాజు అంగీకరించబడదు. రిఫరెన్స్ వచ్చి Sahih Bukhari one three two, Sahih Muslim three two nine. మసా అంటే చేతులతో తలని ఇలా నమ్ నురుము నమురుతారు కదా దాన్నండి. నాకు ప్రొనౌన్సియేషన్ సరిగ్గా రాలేదు, కానీ వుజూ చేసే వీడియోలో కానీ ఈ వీడియో ఎండ్లోపు మీకు దాని గురించి క్లియర్గా అర్థమైద్ది. ఇప్పుడు మనం వుజూ ఘనత గురించి తెలుసుకుందాం. హజ్రత్ అబూ దర్ రదియల్లాహు అన్హు గారి కథనం ప్రకారం ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు ఇలా ప్రవచరించారు: నా ఉమ్మత్ ప్రజలు వుజూ కారణంగా వారి కాళ్ళు చేతులు మెరుస్తూ ఉంటాయి, వారిలా ఎవ్వరు ఉండరు. రిఫరెన్స్ వచ్చి Musnad Ahmad two zero seven double four, Sahih Targhib వత్ Tarhib one eight zero. Hazrat Usman రదియల్లాహు అన్హు గారి కథనం ప్రకారం ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు ఇలా ఉపదేశించారు: ఎవరైతే విధానం ప్రకారం అనగా చక్కగా వుజూ చేస్తాడో అతని సమస్త పాపాలు తుడిచివేయబడతాయి. చివరికి అతని గోళ్ల సందులలో నుండి పాపాలు కూడా పోతాయి. Reference Sahih Muslim three six one. Hazrat Abu Hurairah రదియల్లాహు అన్హు గారి కథనం ప్రకారం ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు ఇలా తెలియజేశారు: ఒక ముస్లిం లేక ఒక మోమిన్ వుజూకై తమ ముఖాన్ని కడిగినట్లయితే అతని ముఖం నుండి చిన్న చిన్న పాపాలన్నీ ఏవైతే అతని కళ్ళతో జరిగి ఉంటాయో అవి కడిగి వేయడం జరుగుతాయి, లేక నీటి ఆఖరి చుక్కతో సైతం తొలగిపోతాయి. మరియు తన చేతులను కడిగినట్లయితే చేతుల ద్వారా చేసిన పాపాలన్నీ నీటితో కడుగుతుండగా తొలగిపోతాయి, లేక నీటి ఆఖరి చుక్కతో సైతం తొలగిపోతాయి. తమ కాళ్లను కడిగినట్లయితే కాళ్ల ద్వారా నడిచిపోయి చేసిన పాపాలన్నీ నీటితో కడుగుతుండగా తొలగిపోతాయి, లేక నీటి ఆఖరి చుక్కతో సైతం తొలగిపోతాయి. ఈ విధంగా అతని పాపాల నుండి పూర్తిగా పరిశుద్ధుడైపోతాడు. Reference Sahih Muslim three six zero.
స్నానానికై లేక వుజూకై శుభ్రమైన నీరు గురించి తెలుసుకుందాం. స్నానానికై లేక వుజూకై నీరు పరిశుభ్రంగా ఉండాలి. అంటే ఆ నీరు శుద్ధిగా ఉంటూ ఇతర వస్తువులను శుద్ధి చేసే అర్హత కలిగి ఉండాలి. అది సముద్రపు నీరు, నదుల నీరు, బావి నీరు, చెరువు నీరు, బోరు నీరు, అంతయు పరిశుద్ధమైన నీరు. ఆ నీరు గనుక లస్సీగానో, జ్యూస్, కాఫీ, టీ, పాలుగానో ఇలాగా ఏదైనా సరే ఉన్నట్లయితే వాటితో వుజూ చేయకూడదు. ఈ పానీయాలు పరిశుద్ధమైనప్పటికీ వాటికి ఇతర వస్తువులను పరిశుభ్రం చేసే అర్హత లేదు, గుర్తుపెట్టుకోండి. మిస్వాక్ చేయడం అనగా పండ్లు తోమడం మిస్వాక్తో. ఓకే, వుజూ చేయక ముందు మిస్వాక్ చేయడం అభిలాషణీయం. ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారికి ఈ పద్ధతి అతి ప్రియమైనది కనుక హజ్రత్ అబూ హురైరా రదియల్లాహు అన్హు గారి ఉల్లేఖనం ప్రకారం ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు ఇలా ప్రవచరించారు: నా అనుచర సమాజానికి కష్టం అవుతుందని నేను భావించకపోతే ప్రతి నమాజుకు ముందు మిస్వాకు చేసుకోవాలని ఆదేశించేవాడిని అని అన్నారు. Reference Sahih Bukhari five three seven. Hazrat Aisha రదియల్లాహు అన్హా గారి ఉల్లేఖనం ప్రకారం ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు ఇలా ప్రవచరించారు: మిస్వాక్ ఆచారం నోటిని పరిశుభ్రపరుస్తుంది మరియు అల్లాహ్ ప్రేమను పొందుటకై ఉత్తమమైన దారి. రిఫరెన్స్ సహీ నిసాయి ఫైవ్. సంకల్పం అనగా నియత్. వుజూ చేయక ముందు సంకల్పం చేయాలి. హజ్రత్ ఉమర్ రదియల్లాహు అన్హు గారి కల్ కథనం ప్రకారం ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు ఇలా ప్రవచరించారు: ఇన్నమల్ ఆమాలు బిన్నియాత్, కర్మలు కేవలం మనోసంకల్పంపై ఆధారపడి ఉంటాయి. Reference Sahih Bukhari one, Sahih Muslim three five three zero. తస్మియా బిస్మిల్లాహ్. వుజూ చేయకముందు బిస్మిల్లా అని చదవాలి. కనుక ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు ఇలా ఆదేశించారు: ఎవరైతే బిస్మిల్లా చదవరో వారి వజూ నెరవేరదు. Sahih Tirmidhi twenty five, Sahih Ibn Majah three nine seven, Sahih Abu Dawud one zero two reference. ముఖ్యంగా తెలుసుకోవాల్సిన కొన్ని విషయాలు ఉన్నాయి. ఒకవేళ వుజూ చేయక ముందు బిస్మిల్లా చెప్పడం మర్చిపోయినట్లయితే వుజూ నెరవేరుతుంది. జ్ఞాపకముండి కూడా బిస్మిల్లా పఠించకుండా వజూ చేస్తే ఆ వజూ నెరవేరదు. బిస్మిల్లా పఠించి తిరిగి పూర్తి వజూ చేయాలి. బాత్రూంలో వుజూ చేయాలనుకుంటే లోపలకు పోకముందే సంకల్పం అనగా నియత్ చేసి మరియు బిస్మిల్లా చదువుకొని పోవాలి. ఇప్పుడు వుజూ చేసే విధానం తెలుసుకుందాం. మీరు ఒకవేళ బాత్రూంలో వజూ చేసేటట్టయితే కనుక ఫస్ట్ బిస్మిల్లా అల్లాహుమ్మ ఇన్ని ఔజుబిక మినల్ ఖుబ్సి వల్ ఖబాయిస్ అని చదువుకొని ఫస్ట్ ఎడంకాలు పెట్టి లోపలికి వెళ్ళాలన్నమాట. ఇప్పుడు మనం వజూ లేదా గుసుల్ నియత్ మనసులో అనుకొని డోర్ బయటే బిస్మిల్లా అనుకొని మనం ఎడంకాలు పెట్టి లోపలికి వెళ్ళాలి. ఈ రోజుల్లోనే అందరికీ ఇలాంటి వెస్ట్రన్ టాయ్ బాత్రూమ్స్, టాయిలెట్స్ ఉండడం వల్ల వజూ చేసుకునేటప్పుడు వీటిని మూసివేసేసి మీ వజూ కంటిన్యూ చేసుకోవచ్చు. ఓకే.
ఇప్పుడు వజూ చేసే విధానం, మనం బిస్మిల్లా బయట చదివాం కాబట్టి లోపలికి వచ్చినాక ఇంకా అల్లా పేరు ఎక్కడా తలుచుకోవద్దు. ఓకే, బిస్మిల్లా అని రెండు చేతులు మణికట్టు వరకు మూడు సార్లు కడగవలెను. ఎలాగా నా వీడియోలో చూపిస్తున్న విధంగా చేయండి. తరువాత కుడి చేతితో నీళ్లు తీసుకొని మూడు సార్లు నోరు పుక్కిలించాలి. ముక్కును ఎడమ చేతితో పట్టి చీది నీటితో శుభ్రపరచుకోవాలి. ఇలాగా ఎడమ చేతి రెండు ఫింగర్స్తో చక్కగా ముక్కు రంధ్రాలు కూడా క్లీన్ చేసుకోవాలన్నమాట. తర్వాత పూర్తి ముఖమును నొసట వెంట్రుకల నుండి గడ్డము మగవాళ్ళకి, ఆడవాళ్ళకైతే పూర్తిగా క్రింద వరకు కుడి చెవి నుండి ఎడమ చెవి వరకు మూడు సార్లు కడగవలెను. అలాగే గడ్డాన్ని వెంట్రుకల మొదలు తడిచేటట్లు ఖిలాల్ అంటారు చేసుకోవాలి. తర్వాత కుడి చేతిని మోచేతితో సహా మూడు సార్లు కడగాలి. అలాగే ఎడమ చేతిని మోచేతితో సహా మూడు సార్లు కడగాలి. ఈ వీడియోలో చూపిస్తున్న విధంగా నేను బుర్కాతో చాలా కష్టపడుతున్నాను. మీరు నార్మల్గా ఇంట్లో ఉన్నప్పుడు ఎలా చేసుకుంటారో చక్కగా నీట్గా అలా చేసుకోండి. ప్రతి ఒక్క పార్ట్ చక్కగా తడవాలి, ఎక్కడ డ్రైగా మాత్రం ఉంచుకోవద్దు. తరువాత తలపై మసా చేయవలెను. వీడియో స్టార్టింగ్లో చెప్పినట్టు మసా అంటే మసాజ్ కాదండి, మీరు ఈ వీడియోలో చూస్తున్న విధంగా అంటే తడి అరచేతులతో తల ముందు భాగం నుంచి రుద్దుతూ మెడ వరకు తీసుకొని పోవలెను. అలాగే ముందుకు తీసుకొని రావలెను. నాకు కొంచెం బుర్కాలో కష్టంగా ఉంది, బట్ మీకు అర్థమైంది అనుకుంటున్నాను. తర్వాత చూపుడు వేళ్లతో రెండు చెవుల లోపల భాగాన్ని, తడి బొటన వేలుతో చెవి వెనుక భాగాన్ని మసా స్పర్శ చేయవలెను. తడి చేత్తో తల మసా చేసిన తరువాత చెవుల మసా కొరకై ప్రత్యేకంగా తడుపుకోనక్కర్లేదు. మెడను మసా చేయాలని ఆధారపూర్వకమైన హదీసు లేదు కాబట్టి మెడను మసా చేయకపోవడమే ధర్మం. తర్వాత కుడి కాలు చీలమండలం వరకు మూడు సార్లు కడగవలెను. అలాగే ఎడమ కాలు మూడు సార్లు కడగవలెను. వేళ్ల మధ్య భాగాన్ని ఖిలాల్ ఖిలాల్ చేయాలి. Reference Sahih Bukhari one seven eight nine, Sahih Muslim double three one, Sahih Tirmidhi thirty six four zero. ఒక్కసారి వుజూ చేసుకున్న తర్వాత అతనికి ఆ వుజూ భంగం కానంత వరకు అదే వుజూతో అనేక సమయాలలో నమాజ్ చేసుకొనవచ్చు. హజ్రత్ బురైద్ రదియల్లాహు అన్హు గారు ఇలా తెలియజేశారు. ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు మక్కాను జయించిన రోజున ఒకే వుజూతో అనేక నమాజులు చేశారు. మోజోళ్లపై మసా చేశారు. అప్పుడు ఉమర్ రదియల్లాహు అన్హు గారు ప్రశ్నించారు, ఓ ప్రవక్త, ఈ రోజు చేసిన పని మీరు ఇంతకు ముందు ఎప్పుడూ చేయలేదు. అప్పుడు ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు సమాధానమిస్తూ, ఓ ఉమర్, నేను ఇది తెలిసే ఈ విధంగా మీకు తెలియాలని చేశాను. రిఫరెన్స్ Sahih Muslim four one five. వుజూ చేసిన తర్వాత టవల్తో లేక రుమాలుతో తుడుచుకొనవచ్చును. Reference Tirmidhi fifty four. వుజూ చేసిన తర్వాత దువా. హజ్రత్ ఉమర్ రదియల్లాహు అన్హు గారి ఉల్లేఖనం ప్రకారం ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు ఇలా ప్రవచరించారు: ఏ వ్యక్తి అయితే పద్ధతి ప్రకారం వుజూ చేసి తర్వాత ఈ దువాను పఠిస్తాడో అతనికై స్వర్గం యొక్క ఎనిమిది ద్వారాలు తెరవబడతాయి. అతను తోచిన ద్వారం గుండా స్వర్గంలోకి ప్రవేశించవచ్చు. దువా స్క్రీన్ మీద ఉంది. అష్హదు అల్లా ఇలాహ ఇల్లల్లాహు వహదహు లా షరీక లహు వష్హదు అన్న ముహమ్మదన్ అబ్దుహు వరసూలుహు. అల్లాహుమ్మ జల్ని మిన్నత్ తవ్వాబీన వజ్అల్ని మినల్ ముత్తహరీన్. ప్రొనౌన్సియేషన్ తప్పైతే క్షమించగలరు. స్క్రీన్ మీద దువా ఉండిద్ది. దీని అర్థం అల్లా తప్ప వేరే నిజ ఆరాధ్యుడు లేడని, ఆయన ఒక్కడేనని, ఆయనకు సాటి ఎవరూ లేరని, ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు దాసుడు మరియు సందేశవాహకుడు అని నేను సాక్ష్యమిస్తున్నాను. ఓ అల్లా, నన్ను పశ్చాత్తాపపడే వారిలోనూ పరిశుభ్రత పాటించే వారిలోనూ ఉంచుము. Reference Sahih Muslim three four five, Tirmidhi double five, Sahih Abu Dawud one six nine. ఒకటి గుర్తుపెట్టుకోండి, వుజూ తర్వాత ఆకాశం వైపునకు చూడటము మరియు వేలు పైకెత్తి సైగ చేయడము గురించి ఎలాంటి ప్రామాణికమైన హదీసు లేదు. వుజూ కొరకు కాళ్ళు చేతులు కడిగేటప్పుడు లేక వుజూ చేసేటప్పుడు ప్రత్యేకమైన దువాలు పఠించడం ధర్మం కాదు. ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు ఇలా పఠించినట్లు ఎలాంటి ఆధారము లేదు. Please understand. వుజూను భంగపరిచే విషయాలు తెలుసుకుందాం. అపాన వాయువు వెలువడటం వలన, మలమూత్ర విసర్జన వలన, మజీ రావడం వలన, అనగా మజీ అంటే శీఘ్రస్ఖలనం, స్త్రీలలో కానీ పురుషులలో కానీ లైంగిక ఆలోచనలు చెలరేగినప్పుడు మూత్ర ద్వారం ద్వారం గుండా వెలువడే పలుచటి జిగట పదార్థాన్ని మజీ అంటారు. మూత్రంతో పాటు వెలువడే చిక్కటి పదార్థాన్ని వది అంటారు. మరియు మత్తుగా నిద్రించుట, తమ శరీర భాగాలపై ఎలాంటి కంట్రోల్ లేకుండా నిద్రపోవడం వలన లేక మైకంలో ఉండినందున వుజూ భంగమవుతుంది. మరియు ఎలాంటి వస్త్రం లేకుండా మర్మాంగాన్ని తాకడం వలన వుజూ భంగమవుతుంది. హజ్రత్ అబూ హురైరా రదియల్లాహు అన్హు గారి కథనం ప్రకారం ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు ఇలా ప్రవచరించారు: ఎవరికైతే అపాన వాయువు విసర్జన జరిగిందో వారు వుజూ చేసుకోనంత వరకు వారి నమాజ్ అంగీకరించబడదు. Reference Sahih Bukhari one three two, Sahih Muslim double three zero. Hazrat Ali రదియల్లాహు అన్హు గారి ఉల్లేఖనం ప్రకారం ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు ఇలా ప్రవచరించారు: రెండు కండ్లు పిరుదలకు ముడిలాంటివి కనుక ఎవరైతే నిద్రపోతారో వారు వుజూ విధిగా చేసుకోండి. Reference Sahih Abu Dawud two zero three, Sahih Ibn Majah four double seven. ఒకవేళ నిద్ర గాఢంగా లేనట్లయితే, అంటే ఎక్కడైనా కూర్చున్నప్పుడు కునుకు పట్టినట్లయితే వుజూ చేయవలసిన అవసరం లేదు. హజరత్ అనస్ బిన్ మలిక్ రదియల్లాహు అన్హు గారు ఇలా తెలియజేశారు, ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు అనుచరులు ఇషా నమాజు చదువుటకై కూర్చున్నప్పుడు వారికి కునుకు పట్టేది. తర్వాత వారు వుజూ చేయకుండానే నమాజు చేసుకునేవారు. Reference Sahih Abu Dawud two hundred, Sahih Muslim five double six. మర్మాంగాన్ని తాకడం వలన వుజూ భంగమవుతుంది. ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు ఇలా ఆదేశించారు, ఎవరైతే తమ మర్మాంగాన్ని ఎలాంటి వస్త్రం లేకుండా చేత్తో తాకినట్లయితే వారు విధిగా వుజూ చేసుకోవాలి. ఏ స్త్రీ అయితే తమ మర్మాంగాన్ని ఎలాంటి వస్త్రం లేకుండా చేత్తో తాకితే ఆమె విధిగా వుజూ చేసుకోవాలి. Reference Sunan Daraqutni five double four, Sahih Tah al Jame Asghir double four nine one. ఒంటె మాంసం తినటం వలన వుజూ భంగమవుతుందా అంటే అవుతుందండి.
ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు.
సల్లల్లాహు అలైహి వసల్లం గారిని ఒక వ్యక్తి ఇలా ప్రశ్నించాడు, మేము గొర్రె మాంసం తిన్న తరువాత వుజూ చేసుకోవాలా? దానికి ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు మీకు ఇష్టమైతే వుజూ చేసుకోండి, ఇష్టం లేదంటే వుజూ చేయకండి అని అన్నారు. మరలా ఆ అనుచరుడు ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారిని ఇలా ప్రశ్నించాడు, మేము ఒంటె మాంసం తిన్నట్లయితే వుజూ చేసుకోవాలా? దానికి ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు వుజూ చెయ్యాలి అని జవాబిచ్చారు. Reference Sahih Muslim five three nine. మనం గమనించవలసినది ఏమిటంటే వ్యాధి వలన మూత్ర విసర్జనపై పట్టులేని వ్యక్తి మరియు అపాన వాయువు విసర్జనపై పట్టులేని వ్యక్తి ప్రతి నమాజుకు ఒకసారి వుజూ చేసుకోవాలి. అతను నమాజు చేసేటప్పుడు మూత్రం వచ్చినా రాకపోయినా లేక అపాన వాయువు వచ్చినా రాకపోయినా నమాజుకు అంతరాయం కలగదు.